నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. నలుగురు కొడుకులు బుక్కెడు బువ్వ పెట్టట్లేదంటూ పోలీసులను ఆశ్రయించిన వృద్ధ తల్లి ఆవేదన. పట్టెడు అన్నం కోసం కన్నతల్లి రోడ్డుపై పడేసిన నలుగురు కొడుకుల కసాయి కర్షత్వం వివరాలు ఇలా ఉన్నాయి.
కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
నా నలుగురు కొడుకులు అన్నం పెడతలేరు అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు వేముల నరసవ్వ.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నువ్వు పెడతలేరా?
పిల్లలకు పెళ్లిళ్లు చేసి ఆస్తిని మొత్తం పంచేశాను, నన్ను ఒక చిన్న గుడిసెలో ఉంచి చివరికి అన్నం కూడా పెట్టట్లేదు అంటూ కరీంనగర్ జిల్లా ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వృద్ధురాలు.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు? ఎందుకు వచ్చింది పోలీస్ స్టేషన్? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఆమెనే చెప్పాలి ఇక, నేను చెప్తే అది కాదు కదా.
కూసోబెట్టాలి నాకు అట్లా చేసి పోలీసు. కాదు కాదు, వీళ్ళంతా ఎవరు పేర్లు? వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు.
కొడుకులు బువ్వ పెట్టాక
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేరా?
బువ్వ లేదు, బజారు వంట పడతారు నొక్కుతాను.
మరి ఎక్కడ ఉంటావు నువ్వు?
ఊళ్ళో అవరాగలు ఉన్న
నీ కొడుకులు ఎవరు అన్నం పెడతలేరు, ఇంట్లో ఉంచుకుంటలేరా?
నలుగురు కొడుకులు ఎవరు బుక్క పెట్టారు.
వీళ్ళు నలుగురు ఎక్కడ ఉంటారు?
ఊళ్ళో ఉంటారు.
ఊళ్ళో ఉంటారు.
చెప్పినట్టు చెప్పు, మళ్ళీ పడుతుంది. నా కొడుకులు బువ్వ పెట్టక బజార్లకు నొక్కుతారు. బజార్లకు నొక్కితే ఇంట్లోకి రాస్తారు. బుక్క బువ్వ పెట్టమంటే వాడంతా పాపంరా పాపంరా కన్న తల్లి అని లోకం అంటారు. వాడైనా బాకీ, వాడైనా బాకీ. ఆడ పొలం ఇరవై గుంట పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా పేరు నరసవ్వ.
నీ పేరేం పేరు? ఎంతమంది కొడుకులు నీకు?
నలుగురు
ఇప్పుడు
అట్టిగా బజార్లో ఉంటాను. ఏడు
మీ కొడుకులు ఏమంటారు? అన్నం పెట్టారంటారా?
పెట్టరు కట్టుకొని కొడుక
ఇప్పుడు ఎవరిని కలిసినావు?
అశోక రెడ్డిని కలిసి వచ్చిన. ఆయన రమ్మన్నాడు. పోలీసు నా కొడుకు అన్నం పెట్టక నేను అగోరిస్తుంటే చూడలేక లోకము పోలీసు రమ్మన్నాడు. రమ్మంటే నేను వచ్చిన.